అందరికీ నమస్కారం. మేషరాశి వారు చాలా గొప్ప స్థితికి చేరుకునే అవకాశం ఉంది. ఆర్థిక అవసరాలు, సమస్యలు చాలా వరకు తీరిపోతాయి. ఉద్యోగంలో మీ సమర్థత, నైపుణ్యాలు బాగా వెలుగులోకి వస్తాయి. వృత్తి వ్యాపారులకి నష్టాలు, ఆర్థిక సమస్యల నుంచి మీకు విముక్తి కలుగు లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. అదేవిధంగా మేషరాశి వారికి కొన్ని రోజుల్లోనే అద్భుతమైన విజయాలను మీరు సాధించగలుగుతున్నారు. ఎప్పటి నుంచో మీరు అనుకున్న కళ అయితే నెరవేరుతుంది. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. మీకున్న కళలు ఎన్నెన్నో నెరవేర్చుకుంటూ ఉంటారు. సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి, వివాహం గురించి ఎదురు చూస్తున్న వారికి అద్భుతమైన అవకాశాలు అయితే వస్తాయి. అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వారికి కూడా మీరు వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి మీకు ఉన్న ఇబ్బంది పెడుతున్న సమస్యలు అన్నీ కూడా అయితే ఖచ్చితంగా తీరుతాయి. అది ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఏదైనా సరే ఆ సమస్య అనేది ఒక కొలిక్కి వస్తుంది. ఇక మీ కోర్టు వ్యవహారాల నుంచి, కోర్టు తగాదాలు, వివాదాలు నుంచి బయటపడతారు. కానీ ఎదుటి వారికి సలహా ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా వహించాలి. మీరు ఎదుటి వారికి ఏదైనా సలహా ఇస్తున్నా లేకపోతే మధ్యలో ఒప్పందాల అనేవి అస్సలు కూడా చేయకండి. అవి మీకు అంతగా కలిసి రాదు. సర్లే మనవాడే కదా అని మీరు ఏదైనా డబ్బు విషయంలో మధ్యవర్తిగా ఉన్నారనుకోండి, మనవాడు పగవాడు అయిపోతాడు. అంటే అతను డబ్బు కట్టడం మానేసి ఆ డబ్బు కట్టే పరిస్థితి మీ మీదకు వస్తుంది. అందుకనే కొంచెం జాగ్రత్త వహించండి. అదేవిధంగా శివరాత్రి తర్వాత లాభపడబోతున్న మరొక రాశి వృషభ రాశి. చంద్రుడు భాగ్యస్థానంలో రావడంతో పాటు సూర్యుడు దశమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి ఊహించిన రాజయోగాలు పట్టే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలు లభించడంతో పాటు సామాజికంగా కూడా ప్రముఖులతో పరిచయాలు, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి, అలాగే ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకునే వారికి, చెప్పి ఎదురు చూస్తున్న వారికి మంచి అవకాశం. మీరు కోరుకున్న బదిలీలు అయితే మీకు దక్కుతుంది. అదేవిధంగా ఉద్యోగంలో ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగి మీకు ఉన్న ఇబ్బందులు కూడా వాళ్ళు తీర్చేస్తారు. మీ విలువ వాళ్ళు తెలుసుకుంటారు. అదేవిధంగా సామాజికంగా కూడా ప్రముఖులతో పరిచయాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఒకవేళ మీరు ఎవరైనా ప్రముఖులతో కలవాలనుకున్నా ఇప్పుడు మీరు ఎక్కువగా కలిసే అవకాశాలు ఉన్నాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదేవిధంగా పెద్ద ఎత్తున ధనలాభం కలగడానికి కూడా అవకాశం ఉంది. అంటే సడన్గా మీకు ఏదో ఒక విషయంలో ఆదాయం అయితే పెరుగుతుంది. మీరు చేసే వ్యాపారం అంటే ఉద్యోగంలో మీకు ప్రమోషన్లు రావడం, వ్యాపారం అభివృద్ధి జరగడం, కొనుగోలు ఎక్కువగా ఉండడం, ఇలాగ ఫైనాన్స్ లేకపోతే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వారికి మంచి అవకాశం అనే చెప్పవచ్చు. అదేవిధంగా డబ్బు రాదనుకున్నా కూడా అనుకున్న డబ్బు కూడా మీ చేతికి అందుతుంది సకాలంలో. మీ చేతికి డబ్బు అందడం వల్ల మీరు చేసిన అప్పుల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఎప్పుడు కూడా చేతితో డబ్బు నిలవడం లేదని బాధపడే వారికి ఈ రోజుల్లో మాత్రం చేతి నిండా డబ్బు ఉంటుంది. అదేవిధంగా చేతి నిండా డబ్బు ఉండడమే కాదు, మీరు ఇంకొకరికి సహాయం చేసే తత్వం కూడా మీలో ఉంది కాబట్టి మీరు సహాయం కూడా చేస్తారు. ఆ సహాయాన్ని మర్చిపోకుండా అదే మీకు భవిష్యత్తులో ఉపయోగంగా ఉంటుంది. అదేవిధంగా కన్యా రాశి. ఈ రాశికి పశ్చిమలో చంద్రుడు, రవి శనులు వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది. పూర్తి కావాల్సిన పనులన్నీ సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అనారోగ్యాల నుంచి ఎంతో ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగంలో తప్పకుండా హోదాలు, ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో కొత్త పుంతలు తొక్కుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆశించిన వ్యక్తితో మీకు పెళ్ళైతే కుదురుతుంది. అదేవిధంగా తులారాశి. ఈ రాశికి చతుర్థి స్థానంలో చంద్రుడు, సప్తమ స్థానంలో శుక్రుడు సంచారం వల్ల భూలాభం, ఆస్తి లాభం వంటివి కలుగుతాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారమవుతాయి. సొంతింటి కల నెరవేరుతుంది. సొంత వాహనం కూడా కొనుగోలు చేశారు. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకి తమ ప్రాంతంలోనే ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థికంగా మెరుగైన స్థితికి మీరు చేరుకుంటారు. అదేవిధంగా తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగానే ఉండబోతుంది. అదేవిధంగా మకర రాశి. ఈ రాశిలో చంద్రుడు చతుర్థంలో శుక్రుడు సంచారం వలన అనేక సమస్యలు, ఒత్తిళ్ల నుంచి, కొన్ని బరువు బాధ్యతల నుంచి విముక్తి లభించి మనశ్శాంతి ఏర్పడుతుంది. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. విదేశీయానానికి సంబంధించిన ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగులు గులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు, విదేశీ సంబంధాలు కుదురుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అదేవిధంగా మీనరాశి. ఈ రాశి వారికి లాభస్థానంలో చంద్రుడు, ధనస్థానంలో శుక్రుడు సంచారం వలన ఊహించని ఆదాయం వృద్ధి కలుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి బాగా అవకాశం ఉంది. ఉద్యోగుల జీతభత్యాలు అదనపు రాబడి రెట్టింపు కావడం, వృత్తి వ్యాపారాల్లో కూడా లాభాలు అంచనాలు మించడం జరుగుతుంది. షేర్లు, సెక్యులేషన్లు అపరిమిత లాభాలను అందిస్తాయి. ఆస్తి వివాదం పరిష్కారమై ఆస్తి సంక్రమిస్తుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్ళైతే ఖాయమవుతుంది. చూశారు కదా, మహాశివరాత్రి తర్వాత ఏ రాశుల వారికి ఎంతటి అదృష్టం లభించబోతున్నదో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా మాకు కామెంట్ రూపంలో తెలపండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన వారికి ధన్యవాదములు.